అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ వాతావరణ సిబ్బందిలో దేవుణ్ణి కీర్తించుకోవటం, దేవుణ్ణి ఆరాధించటం ఎంతో విలువైనటువంటి ఈ సమయం. కీర్తించుకోవడం అనేది, ఘనపరుచుకోవడం అనేది, ఒక మనుషుడిని మనుష్యుడు ఘనపరుచుకోవడం అనేది అది కొద్ది కాలం, ఒక అరగంట, గంట, అంతకంటే ఎక్కువ సమయాన్ని ఆనందం ఇవ్వలేకపోవచ్చేమో. కానీ దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి కీర్తించటం అది దేవుని లెక్కలో రాయబడుతుంది. ఎందుకంటే ఆనాడు దావీదు కూడా అడవిలో ఉంటా దేవుణ్ణి ఎంతగానో ఆరాధించటం, కీర్తించటం చేస్తూ ఉండేవాడు. అయితే ఒంటరిగా ఉన్నటువంటి దావీదుని దేవుడు చూడగలిగాడు అంటే దేవుని పట్ల దావీదు చేయగలిగిన మనవి, అతన్ని ఆరాధించగలిగిన ఆ కీర్తనలు ఎంతో విలువైనవిగా కనపడుతూ ఉంటాయి. దావీదు ఎన్నో పాటలు పాడాడు, ఎన్నో కీర్తనలు దేవుణ్ణి బట్టి ఆరాధించాడు. దానిలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దావీదు కొన్ని గొర్రెలను మేపుతా ఉన్నాడు అడవి ప్రాంతంలో. అడవి ప్రాంతంలో గొర్రెలు మేపుతా ఒక మార్గమున వెళతా ఉంటే ఆ రాళ్ల తుప్పలలో ఒక గొర్రె తప్పిపోవటం, దానిని అది ఒక లోయలో పడిపోవటం అనేది మనం బైబిల్లో చూస్తాం. అయితే దావీదు అన్ని గొర్రెలు వెళ్తూ ఉన్నప్పటికి కూడా దావీదు జ్ఞానం చూడండి, ఒక గొర్రెలు కాసేటువంటి కాపరి 100 గొర్రెలు ఉన్నాయనుకోండి, ఈ 100 గొర్రెలు మందలో 100 ఉన్నాయా అనేది కరెక్ట్గా చూసినట్లయితే అది లెక్కేయటానికి కూడా కొన్ని నిమిషాలు పడుతుంది. కానీ ఆ గొర్రెలు కాసేటువంటి ఒక కాపరి ఎన్ని గొర్రెలున్నా తప్పిపోయినటువంటి గొర్రెను సులువుగా కనిపెట్టగల జ్ఞానం వరకు ఉంటుంది. ఎందుకంటే కాపరి అంటే కాపలా, వాటికి కావలి కాయువాడు, వాటిని కాచువాడు. ఈ కాచేటువంటి పద్ధతిలో ఈ గొర్రెల కాపరులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని తప్పిపోయాయి కూడా వారు చూసుకొని అవి ఎక్కడ తప్పిపోయాయో వాటిని వెతుక్కోవడానికి కూడా ముందుగా దావీదు ఇలాంటి పని బైబిల్లో చేయడం మనం చూసాం.
అన్ని గొర్రెలు ఉన్నప్పటికీ కూడా ఒక గొర్రె తప్పిపోయిందని దావీదు ఆ 90, 100 గొర్రెలు అనుకోండి, ఒక గొర్రె తప్పిపోతే అప్పుడు అవి 99 గొర్రెలు. ఆ 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం ఎక్కడైతే ఈ 99 గొర్రెలు ఒకదాని మీద ఒకటి స్నేహంగా వెళ్తూ ఉన్నాయి, వాటికి ఇబ్బంది లేదు. కానీ ఒక్క గొర్రె మాత్రం తప్పిపోయింది గనక ఆ గొర్రె ఎక్కడ తప్పిపోయింది, ఏ స్థితిలో ఉంది, ఏ ముళ్ళ పొదల్లో చిక్కుకొని పోయింది, ఏ లోయల్లో పడిపోయింది, ఎక్కడ దాని స్థావరం ఉంది, అది భద్రంగానే ఉందా లేకపోతే తప్పిపోయిందా అనేది ఒక కాపలాదారుడు ఆలోచించి ఆ ఒక్క గొర్రె కోసం వెళ్ళినట్లుగా దావీదు కూడా వెళ్ళాడు. మన కోసం కూడా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలు నడుస్తూ ఉన్నప్పటికీ అవిశ్వాసము చేతనో, నిందల చేతనో, అవమానాల చేతనో ఏదో ఒక రకంగా దేవుని బిడ్డలు కూడా తప్పిపోయినప్పుడు దేవుడు ఈ క్షేమకరంగా ఉన్నటువంటి గొర్రెలను విడిచిపెట్టి ఈ తప్పిపోయినటువంటి గొర్రెని, బాధపడుతున్న గొర్రెను, సమస్యల్లో ఇరుక్కుపోయినటువంటి గొర్రెను, అప్పుల బంధకాల్లో కూడుకుపోయినటువంటి గొర్రెను, వీళ్ళు ఇవన్నీ ఆలోచించి దేవుడికి ఎక్కడైతే దూరమయ్యారో, ఆ దూరమయ్యి ఎక్కడైతే సాతాను చేతుల్లో అప్పగించబడ్డారో వాటిని రక్షించడానికి, వాటిని కాపాడడానికి దావీదు తప్పిపోయిన గొర్రె కోసం, ఒక్క గొర్రె కోసం ఎలా అయితే వెళ్ళాడో మన దేవుడు కూడా మన కోసం అలాగా వచ్చాడు. మనల్ని అలా కాపాడుకుంటున్నాడు ఇప్పటికి కూడా. తప్పిపోయాడు అని తెలిసే లోపల ఆ తప్పిపోయిన వాడిని మళ్ళీ సరిదిద్దుకోవటం, వాడిని క్షేమకరంగా నడిపించటం అనేది దేవుని బాధ్యత. అయితే దావీదును గురించి తెలుసుకుంటున్నటువంటి ఈ విషయంలో ఈ తప్పిపోయినటువంటి గొర్రె లోయలో పడిపోయినప్పుడు, ఈ తప్పిపోయినటువంటి గొర్రె లోయలో ఉన్నప్పుడు అక్కడ లోయలో అంటే చూడండి, అడవిలో లోయలో అంటే పాములు కానీ, తేళ్ళు, పులులు, సింహాలు అనేకమైనవి ఆ లోయలో ఉంటాయి. ఈ లోయలో పడిపోయినటువంటి గొర్రె అరుపును దావీదు విన్నాడు. ఆ గొర్రె పిలుస్తూ ఉంది, మే మే అని, నన్ను కాపాడండి అని, తండ్రి అని. ఈనాడు సమస్యలు వచ్చినటువంటి బిడ్డలు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలు దేవుణ్ణి అనేక సందర్భాల్లో విడిచిపెట్టినా ఆ అత్యవసర పరిస్థితుల్లో ప్రభువా ప్రభువా అని పిలిచినప్పుడు ఈ దావీదు చూడండి, ఆ తప్పిపోయినటువంటి గొర్రె లోయలో వినపడిన స్వరాన్ని విని అది భయంకరమైనది, దానిలో ప్రాణాపాయ జంతువులు ఉన్నాయనేది కూడా లెక్క చేయకుండా ఆ గొర్రెను కాపాడడానికి ఎలా అయితే ఆ లోయలోకి దూకాడో, దేవుడు మనల్ని రక్షించడానికి కూడా ఏ పరిస్థితిలో ఉన్నామో, ఏ స్థితిగతుల్లో ఉన్నామో అనేది ఆలోచించి అడిగేయటం కాదు, కానీ మనం ఎప్పుడైతే ప్రేమతో ప్రభువా ఇక నా వల్ల కాదయ్యా, నేను అనవసరంగా విడిచిపెట్టాను, ఇదిగో నిందలు వచ్చాయని, అవమానాలు వచ్చాయని, అదిగో నలుగురు హింసించారని, నలుగురు అనేక మాటలు అన్నారని నేను విడిచిపెట్టాను ప్రభువా, ఇదిగో సాతాను చేతులకు అప్పగించబడ్డాను, ఇదిగో నా జీవితము ఇదిగో ప్రభువా నశించిపోయేటట్టుంది, ఇదిగో నాయన అప్పుల బంధకాల్లో కూడుకొని పోయాను, ఇదిగో బయటకు వచ్చే మార్గం నాకు తెలియట్లేదు, నా సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి బలహీనతలు వస్తానే ఉన్నాయి, ఇదిగో నా ప్రభు మరణాపాయ స్థితిలో ఉన్నాను, ఇదిగో బ్రతికే ఛాన్స్ లేదంటున్నారయ్యా, ఇదిగో నా ప్రభు నా ఆధారము నీవే, నా ఆశ్రయము నీవే, నా కొండ నీవే, నా బలము నీవే, నా ధైర్యము నీవే, నన్ను కాపాడేవాడివి కూడా నీవే కదా, ఇదిగో నా ప్రభు నన్ను రక్షించయ్యని మనము పిలిచినప్పుడు దావీదు తప్పిపోయిన గొర్రె కోసం ఎలా అయితే ఆ లోయలోకి దూకాడో, మన స్వరాన్ని విన్న మన తండ్రి కూడా మనల్ని కాపాడడానికి, మనల్ని రక్షించటానికి ఆయన అంత సంసిద్ధంగా ఉంటాడు. కనుక సాతాను కూడా అక్కడ నిలిచి ఉంది ఆ లోయలో. అయితే ఆ సాతాను అంటుంది, దావీదుతో మాట్లాడుతుంది, ఇన్ని రోజులు యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి అన్నావు, ఇప్పుడు లోయలో చిక్కబడిపోయి ఉన్నావు, ఒక్క గొర్రె కోసం నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావు, ఇప్పుడు ఎలా బయటపడతావు ఇక్కడి నుంచి? నిన్ను కాపాడేదెవరు? నిన్ను రక్షించేదెవరు? నా ప్రేమ, నా ప్రేమికురాలు, నా ప్రేమికుడు, నా సంపాదన, నా భర్త అనే పాపానికి దేవుణ్ణి విడిచిపెట్టి పాపానికి దగ్గరయ్యావు. ఇప్పుడు సాతాను బంధకాల్లో చిక్కుకొని పోయావు. ఇప్పుడు నా చేతుల్లో ఉన్నావని సాతాను నిన్ను ఎక్కిరించినప్పుడు నీవు ఆధారపడాల్సిన వాడు, నిన్ను ఎవరి మీద ఆధారపడాలనేది నువ్వు ఆలోచిస్తే నీవు దేవుని వైపే ఆధారపడాలి. మన పరిస్థితుల అనుకూలత ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ఆయన మనల్ని కాచువాడు, కాపాడేవాడు. ఏదో నేను దేవుణ్ణి విడిచిపెట్టాను, దేవుడికి నేను దూరమయ్యాను, నన్ను కాపాడతాడో నన్ను లేదో, నేను అతనికి దూరమయ్యాను కదా, నేను ఇప్పుడు ప్రార్థిస్తే నా ప్రార్థన వింటాడో లేదో అని కొంతమంది ఆలోచించి ఎన్ని సమస్యలు వస్తున్నా, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా, ఆఖరికి చనిపోబోయే ముందు కూడా ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని దేవునికి ప్రార్థించక మరణాన్ని విడిచిపెట్టి నశించిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక ఆ రీతిగా ఉండక యెహోవా నా కాపరని దావీదు సాతానుతో అన్నాడు. సాతానా, యెహోవా నా కాపరి, నన్ను రక్షించేవాడు, నన్ను కాపాడువాడు, నా బలము, నా కేడెము, నా ధైర్యము, నా శక్తి, నా జీవము మొత్తము కూడా నా యేసే. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవాయే నా కాపరిగా అని దావీదు ఎలా అయితే సాక్ష్యం ఇచ్చాడో, మనము కూడా సమస్యల్లోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ, అవమానాల్లోనూ, నిందల్లోనూ నీవు ఇక అయిపోయావు, నీ స్థితిగతి ఇంతే, ఇక నీ జీవితం ఇంతటితో అంతమవుతుందన్న వాళ్ళకు కూడా నీవు చెప్పవలసినటువంటి మాట ఒకటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఏ అపాయము ఏ తెగు నా గుడారమును సమీపించదు, పచ్చిక గల చోట్ల నన్ను బయళ్ళ చెంత నన్ను పరుండ చేసేవాడు నా యేసు. మోషే ప్రార్థించగా సముద్రాన్ని రెండు పాయలు చేసినవాడు నా యేసు. దానియేలు ప్రార్థించగా సింహపు నోళ్ళే మూపించాడు. నా సమస్యలు ఎంత అబ్బాయి, నేనెంత, నా సమస్యలెంత, నా అప్పులెంత, అతని ముందు నా సమస్యలెంత, నా అప్పులెంత, నా స్థితిగతులెంత అనేది నువ్వు ధైర్యంగా నిలబడి దేవుని అడగగలిగితే దావీదు నుంచి సాతాను ఎలా అయితే పారిపోయిందో నీ నుండి సమస్యలు కూడా అలా పారిపోతాయి. కనుక దావీదు దేవుడి మీద అలా అనుకున్నాడు, ఆ గొర్రె పిల్లను కాపాడుకుని వెళ్ళినట్లుగా ఇదిగో మన కొరకు దేవుడు మరణించి ఒక గొర్రె పిల్లగా వచ్చి మనల్ని రక్షించటానికి అతను భూలోకానికి సర్వశక్తుడై ఉండి జగత్తు పునాదులు వేయబడుకుని భూమిని ఆకాశమును సృజించిన వాడు, కెరూబులు సెరాపులు అనుక్షణము కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కేకలు వేసేటువంటి పరిశుద్ధుడే మట్టి పురుగులైనటువంటి మనను రక్షించటానికి మట్టి మనిషిగా మన కొరకు ఒక పేదవాడిగా మన కొరకు వచ్చి సిలువలో ప్రాణమిచ్చి మన కొరకు తన రక్తాన్ని తన శరీరాన్ని కూడా నిలువున మన కొరకు సమర్పించిన వాడు నిజమైన ప్రేమికుడు, నిజమైన రక్షకుడు మన యేసు గనక మనందరం కూడా దేవుని మీద ఆధారపడి దావీదు వలె నమ్మకత్వంగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని ప్రతి సమస్యలో కూడా దేవుని మీద ఆధారపడదామని ఈ మాటలు చెప్పి మీకు ఈ ఉన్నతమైనటువంటి వాక్యోపదేశాన్ని మీకు అందిస్తూ ఈ కొద్ది మాటలను మీకు సమర్పించుకుంటూ దేవుడు మాట్లాడినటువంటి మాటల పట్ల మీరు బలపరచబడాలని నేను కోరుకుంటున్నాను కనుక అన్ని విషయాలను కృప చూపించమని, దేవుడు మనతో మాట్లాడాడని విశ్వాసముతో నమ్ముచు దేవుడే అనేక హృదయాల్లో అతను మాట్లాడి రక్షించాలని కూడా కోరుకుంటూ నేను ఈ మాటలు చెప్పి ముగిస్తున్నాను. అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు.